రైట్ నో నిర్మల్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మరమ్మతులు పూర్తి స్థాయిలో మరి అది వెంటనే చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తున్నా. సరస్వతి కెనాల్ మోడర్నైజేషన్ పనులు కూడా చేపడతామని చెప్పి కూడా మనవి చేస్తున్నా. మీ ఎంపీ గారు కోరినట్టుగా పీపీ రావు ప్రాజెక్టు, అదేవిధంగా కుప్తి ప్రాజెక్టు, మత్తడివాగు ప్రాజెక్టు ఆల్రెడీ ఇప్పటి వరకే మా ప్రభుత్వంలో ప్రయారిటీ ప్రాజెక్ట్స్గా చేపట్టాము. ఈ ప్రాజెక్టులని మరి ప్రయారిటీలో తీసుకొని తప్పనిసరిగా మరి చేపడతాము, పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. అదేవిధంగా మరి స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జా కోరినట్టుగా ప్యాకేజ్ 27కి మరి పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్ టేకప్ చేసి మీరు అడిగినట్టుగా ల్యాండ్ అక్విజిషన్కి 97 కోట్లు ఖర్చు పెట్టి ఆ 1,00,000 ఎకరాల ఆయకట్టు తొందరలో సాగులోకి తీసుకునే విధంగా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. సరస్వతి కెనాల్ రిపేర్స్ కూడా చేపడతామని చెప్పి మనం చేస్తున్నాను. మిత్రులరా, గోదావరి నదీ జలాల విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల నిర్లక్ష్యం వల్లనే తెలంగాణకి న్యాయం జరగలేదు. తుమ్మడి ఎట్టి బ్యారేజు తట్టడి మట్టి కూడా తుమ్మడి ఎట్టి బ్యారేజ్ దగ్గర ఎత్తకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి రైతు, ప్రతి పౌరుడు గమనించాలి. తుమ్మడి ఎట్టి దగ్గర ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఆ ప్రాజెక్టు మేడిగడ్డకు తీసుకుపోయి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి తుమ్మడి ఎట్టి దగ్గర ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. వాళ్ళు కట్టిన ప్రాజెక్ట్ ఏమైంది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కూలిపోయి ఆ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా ఉపయోగించకుండా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశంలోనే రికార్డు స్థాయిలో వరి పంట పండించడం కానీ, ప్రొక్యూర్మెంట్ చేయడం కానీ మరి ఇది మొత్తం భారతదేశం గమనిస్తుందని చెప్పి నేను మనం చేస్తున్నాం. స్వతంత్ర భారతదేశంలో ఏ పంటకి ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈసారి ఈ ఖరీఫ్ పంటకి 70 లక్షల మెట్రిక్ టన్ వరి ధాన్యం కొన్న ఘనత మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నా.
భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఇంత వరి పంట ఏ రాష్ట్రంలో ఏ సంవత్సరంలో ఏ పంటలో కూడా పండని వరి పంట ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో పండిన విషయం కూడా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ప్రతి నిరుపేదకు ఉపయోగపడే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మంచి క్వాలిటీ సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. 6 కిలోలు ఉచితంగా సన్నబియ్యం ఇస్తున్నాం. అడిగిన వాళ్ళందరికీ కూడా మరి కొత్తగా తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా రామారావు పాటిల్ గారు కోరింది కూడా చేపడతా. ఇది చదివినాక నన్ను మళ్ళీ ప్రకటిస్తాను, నేను చదవలే. ఓకే ఓకే సరే. వారు ప్యాకేజ్ నెంబర్ 28 గురించి అడుగుతున్నారు, అది కూడా తప్పనిసరిగా పరిశీలిస్తాం. ప్రధానంగా మీ అందరి ద్వారా, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధుల ద్వారా, మీడియా ద్వారా తెలంగాణ ప్రజలందరికీ, రైతులందరికీ కూడా